ముందు చెప్పుకున్న ఘట్టాల సమయానికి మహాభారతంలో పాండవులు హస్తినకు రావడం, కౌరవులు పాండవులపై చేసిన కుట్రలు, లక్క ఇంటి దహనం, ఆ కుట్ర నుంచి పాండవులు తప్పించుకోవడం, బకాసురవధ ఇవన్నీ జరిగాయి. హస్తినాపురంలో పాండవులకు జరుగుతున్న అన్యాయాలను ఎప్పటికప్పుడు కృష్ణుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. శ్రీకృష్ణుడి సొంత మేనత్త అయిన కుంతీదేవి కుమారులు పాండవులు కనుక వారంటే కృష్ణుడికి చాలా ప్రేమ, అభిమానం. పైగా ధర్మ సంస్థాపనకు ధర్మాన్ని పాటించేవారే కృష్ణుడికి ప్రియమైన వారు. అందుకే కుంతీపుత్రులు అంటే కృష్ణుడికి ప్రేమ. పాండవులపై కౌరవులు చేస్తున్న కుట్రలు తెలుసుకుని కృష్ణుడు చాలా బాధపడ్డాడు. అందుకే ద్రౌపది స్వయంవరానికి ముఖ్య అతిథిగా వచ్చాడు. అక్కడికి అనుకోకుండా వచ్చిన పాండవులను శ్రీకృష్ణుడు చూశాడు. శ్రీకృష్ణుడి ప్రేరణతోనే అర్జునుడు మత్స్యయంత్రాన్ని ఛేదించాడు. అలా ద్రౌపదిని చేపట్టాడు. ద్రౌపది పాండవులకు ఐదుగురికి భార్యగా ఉండడం వెనుక కూడా కృష్ణమాయ ఉంది. కురుక్షేత్ర యుద్ధానికి ద్రౌపది స్వయంవరంలోనే పునాది పడింది. ఆ తర్వాత జరిగిన ఘట్టాల్లో కురు పాండవులు కేవలం నిమిత్త మాత్రులు. కథంతా నడిపించింది శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుడి లక్ష్యం ఒక్కటే, రాక్షస అంశతో జన్మించిన ఏ ఒక్కరూ జీవించి ఉండకూడదు. ఆ లక్ష్యాన్ని పాండవులతో పూర్తి చేయించాడు. శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు దుర్యోధనుడి కుమార్తె లక్ష్మణుని ఎత్తుకెళ్లడం, ఆ తర్వాత దుర్యోధనుడు సాంబుడిని బంధించడం, బలరాముడు వచ్చి సాంబుడిని విడిపించడం, ఇవన్నీ లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. ఈ సమయానికి పాండవులు తాము నిర్మించిన ఇంద్రప్రస్థంలో రాజసూయ యాగానికి ఏర్పాట్లు చేస్తున్నారు. తన తమ ముఖ్య అతిథిగా రాజసూయ యాగాన్ని దగ్గర నుండి నడిపించాల్సిందిగా శ్రీకృష్ణుణ్ణి పాండవులు వేడుకున్నారు. అలా పాండవులు ఇంద్రప్రస్థంలో జరిపించిన రాజసూయ యాగానికి శ్రీకృష్ణుడు ముఖ్య అతిథిగా వచ్చాడు. శ్రీకృష్ణుడికి పాండవులు ఘన స్వాగతం పలికారు. ఆ దేవదేవుణ్ణి దర్శించేందుకు ఇంద్రప్రస్థం అంతా కదిలి వచ్చింది. రాజసూయ యాగం అంటే ఒక యజ్ఞం మాత్రమే కాదు, ఎదురులేని సమ్రా సామ్రాగ సామ్రాజ్య చక్రవర్తి నిలవడం కూడా అంటే ధర్మరాజుకి మిగిలిన రాజులందరూ సామంతులుగా ఉండాలి. లేదంటే వారితో యుద్ధం చేసి సామంతులను సామంతులను చేసుకోవాలి. అలా తమ సామంత రాజుల సమక్షంలో రాజసూయ యాగం చేసి సామ్రాట్ అనే బిరుదుని ధర్మరాజు పొందాలి. ఇది రాజసూయ యాగం లక్ష్యం.
కొన్ని నెలల పాటు ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అందుకే ధర్మరాజు ప్రారంభించిన రాజసూయ యాగానికి కృష్ణుడు కొన్ని నెలల పాటు ఇంద్రప్రస్థంలో ఉండి అన్ని ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించాడు పర్యవేక్షించాడు. ధర్మరాజుని సామ్రాట్ను చేసేందుకు ఎంతోమంది రాజులతో మాట్లాడి యుధిష్ఠిరుడి సామంతులుగా చేశాడు. శ్రీకృష్ణుడు లేకపోతే పాండవులు లేరు. పాండవులను నడిపించింది, వారిని గెలిపించింది శ్రీకృష్ణుడే. కృష్ణుడు ఇంద్రప్రస్థంలో కొన్ని నెలలు ఉన్నాడు. ఆ సమయంలో శత్రురాజుల అందరినీ గెలవాలని, అప్పుడే రాజసూయ యాగం చేసే అర్హత వస్తుందని ధర్మరాజుకు కృష్ణుడు చెప్పాడు. దక్షిణాపదంలో శత్రురాజులపై యుద్ధానికి లేదా సంధికి సహదేవుణ్ణి పంపించారు. సహదేవుడు మహావీరుడు. అతను దక్షిణ రాజ్యాలన్నింటినీ కొన్ని నెలల్లోనే గెలిచి ఆ రాజులను ధర్మరాజుకు సామంతులుగా చేశాడు. ఇక పశ్చిమ రాజ్యాలను గెలిచి ధర్మరాజుకు విజయాలను అందించిన వీరుడు నకులుడు. ఉత్తరాది అర్జునుడు జయించాడు. తూర్పున ఉన్న రాజ్యాలను భీముడు తన బలంతో జయించాడు. చరిత్ర పుస్తకాల్లో మనకు ఎవరు చెప్పలేదు, కానీ దక్షిణాపదం నుంచి ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ వరకు ఒకే ఛత్రం మీదకు తెచ్చిన మొదటి చక్రవర్తి యుధిష్ఠిరుడు. ఇంద్రప్రస్థం అంటే ఇప్పటి ఢిల్లీనే. ఇప్పటికీ అదే భారత రాజధాని. అంతలా భరతఖండాన్ని పాండవులు తీర్చిదిద్దారు. అలా శ్రీకృష్ణుడి వ్యూహాలను పాండవులు అమలు చేసి భరతఖండం అంతా యుధిష్ఠిరుడి పాలన కిందకు తెచ్చారు. అయితే కొందరు చక్రవర్తులు మాత్రం పాండవులకు బద్ధశత్రువులు. వారిలో దుర్యోధనుడు. అతనిని సమర్థించే కొందరు రాజులు ఉన్నారు. వారిలో అత్యంత ప్రమాదకారి మహావీరుడైన జరాసంధుడు కూడా ఉన్నాడు. పాండవులను నడిపిస్తున్నది శ్రీకృష్ణుడు. తన అల్లుడైన కంసుడిని సంహరించిన శ్రీకృష్ణుడు అంటే జరాసంధుడికి ఎంత బద్ధశత్రుత్వమో, ఎన్నిసార్లు జరాసంధుడు మధురపై దాడి చేశాడో లాస్ట్ ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత జరాసంధుడు శత్రుత్వం శ్రీకృష్ణుడితో పాటు పాండవులపై కూడా పెరిగింది. అప్పటి భరతఖండంలో అత్యంత శక్తివంతమైన రాజ్యాల్లో మగధ ఒకటి. మగధను పటిష్టం చేసింది మౌర్యులు మౌర్యులు కాదు, అంతకు వేల ఏళ్ల ముందే మగధను స్థాపించి శక్తివంతమైన రాజ్యంగా మార్చింది జరాసంధుడు. జరాసంధుడి రాజ్యం మగధ. ఆ మగధను జయిస్తే తప్ప ధర్మరాజుకి రాజసూయ యాగం చేసే అర్హత రాదు. జరాసంధుడి తండ్రి బృహద్రథుడు. అతడికి చాలా కాలం పిల్లలు లేరు. అప్పుడు చండకౌశిక అనే మహర్షి ఒక పండుని ఇచ్చి భార్యతో తినిపిస్తే కొడుకు పుడతాడని చెప్పాడు. బృహద్రథుడికి ఇద్దరు భార్యలు. వారిద్దరూ ఆ పండుని చెరి సగం కోసి ఇద్దరు చెరో భాగం తిన్నారు.
వారిద్దరు గర్భం దాల్చారు. ప్రసవ సమయంలో భయం కలిగించే విధంగా ఒక భార్యకు సగం, ఇంకో భార్యకు సగంగా ఒకే బిడ్డ జన్మించాడు. అంటే పండుని వారిద్దరూ ఎలా సగభాగంగా కోసారో అలాగే బిడ్డ కూడా అడ్డంగా కోసినట్టు చేరి సగంగా జన్మించాడు. అది చూసి ఆ భార్యలు ఇద్దరూ భయపడిపోయారు. చనిపోయిన ఆ బిడ్డ రెండు భాగాలను సైనికులు కోటకు దగ్గరలో ఉన్న ఒక తోటలో పడేశారు. ఆ తోటలో జర అనే రాక్షసి నివసిస్తుంది. తనకు ఆహారం దొరికిందని ఆ బిడ్డ దగ్గరకు వచ్చింది. రెండు భాగాలుగా ఉన్న ఆ బిడ్డను చూసి జర జాలిపడింది. తన మంత్రశక్తి ద్వారా ఆ రెండు భాగాలను ఒకటిగా చేసి ఆ బిడ్డను బతికించింది. ఒక్కసారిగా ఆ తోటలో ఏడుపు వినిపించింది. అది విని బృహద్రథుడు ఆశ్చర్యపోయాడు. వెళ్ళి చూస్తే జరా రాక్షసి చేతిలో బిడ్డ సజీవంగా ఉన్నాడు. ఆ జర ఆ బిడ్డను రాజుకు క్షేమంగా ఇచ్చింది. జర వల్ల అతికించబడిన బిడ్డ కాబట్టి అప్పటి నుంచి ఆ బిడ్డకు జరాసంధ అనే పేరు వచ్చింది. అప్పటి నుంచి జరను ఆ ఇంటి కులదైవంగా జరాసంధుడు పూజించి ఎన్నో బలులు కూడా ఇచ్చాడు. ఇలా జరాసంధుడు మృత్యువును ఎదిరించి బతికినవాడు. తనను రెండుగా చీల్చినా మళ్ళీ అతుక్కునే మాయాశక్తి ఉన్నవాడు. అతని మరణం భీముడి చేతిలో జరిగి చేతిలో ఉంది. అందుకే ఆ సమయం కోసం శ్రీకృష్ణుడు ఎదురు ఎదురుచూశాడు. రాజసూయ యాగం సందర్భంలో కృష్ణుడు ఎదురుచూసిన సమయం వచ్చింది. ధర్మరాజుకు ఎదురు తిరిగిన జరాసంధుణ్ణి సంహరించే శక్తి ఒక్క భీముడికే ఉందని శ్రీకృష్ణుడు అన్నాడు. ఒక బ్రాహ్మణుడు ఇచ్చిన ఫలం వల్ల జరాసంధుడు జన్మించాడు. కనుక బ్రాహ్మణులు అంటే జరాసంధుడికి చాలా భక్తి. బ్రాహ్మణులు ఎవరైనా తన రాజ్యంలో ఎక్కడైనా జీవించవచ్చు. బ్రాహ్మణుడు కోరితే ఏదైనా సరే జరాసంధుడు దానం చేసేవాడు. అందుకే బ్రాహ్మణ వేషాల్లో జరాసంధుడి దగ్గరకు వెళ్ళి యుద్ధభిక్ష అడగాలని, అప్పుడు జరాసంధుడు కాదనకుండా యుద్ధం చేస్తాడని శ్రీకృష్ణుడు వ్యూహం రచించాడు. ఆ వ్యూహం పాండవులకు నచ్చింది. అలా శ్రీకృష్ణుడు, భీముడు, అర్జునుడు ముగ్గురు బ్రాహ్మణ పండితుల వేషంలో జరాసంధుడి రాజ్యమైన మగధకు చేరుకున్నారు. మగధ రాజధాని గిరివ్రజం. మూడు పెద్ద పెద్ద కొండల మధ్య ఈ నగరం శత్రు దుర్భేద్యంగా ఉంటుంది. అందుకే ఆ నగరానికి గిరివ్రజం అనే పేరు వచ్చింది. బ్రాహ్మణ వేషాలు వేసుకున్న శ్రీకృష్ణుడు, భీముడు, అర్జునుడు ముగ్గురు గిరివ్రజం చేరుకున్నారు.
పండితులకు నేరుగా కోటలోకి ప్రవేశం ఉంది కనుక ఈ ముగ్గురు నేరుగా జరాసంధుడి దగ్గరికే వెళ్ళారు. వారు ముందు జరాసంధుడిని కీర్తించి భిక్ష కోసం వచ్చామని చెప్పారు. వారి ముగ్గురిని చూసి ముందు జరాసంధుడికి అనుమానం వచ్చింది. కానీ పండితులు అడిగింది ఏది కాదనడు కాబట్టి ఏం కావాలో కోరుకోవాలని జరాసంధుడు అన్నాడు. అయితే మాకు యుద్ధభిక్ష కావాలి, మాలో ఒకరితో నీవు యుద్ధం చేయాలి, ఇదే మా కోరిక అని మాయావేషంలో ఉన్న శ్రీకృష్ణుడు అన్నాడు. అప్పుడు వారి నిజ రూపాలను కూడా కృష్ణుడు చూపాడు. వచ్చిన వారు శ్రీకృష్ణ, భీమ, అర్జునులని జరాసంధుడికి అర్థమైపోయింది. ఎన్నోసార్లు నాతో యుద్ధం చేసి గెలవలేకపోయినా నీతో యుద్ధం చేయనని కృష్ణుడితో జరాసంధుడు అన్నాడు. అలాగే అర్జునుడు ధనుర్ధారి కాబట్టి అతను తమ సమ ఉజ్జి కాదన్నాడు. చివరికి తనతో యుద్ధం చేసేందుకు భీముడు సరైన వాడని జరాసంధుడు నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత భీమ జరాసంధుల మధ్య యుద్ధం చాలా భయంకరంగా జరిగింది. భీముడితో సమానమైన బలవంతుడు జరాసంధుడు. ముందు గదాయుద్ధం, ఆ తర్వాత మల్ల యుద్ధం ఆ ఇద్దరి మధ్య జరిగాయి. రోజుల పాటు వారిద్దరి మధ్య యుద్ధం జరిగింది. చివరకు భీముడు జరాసంధుణ్ణి కింద పడేసి రెండు భాగాలుగా చీల్చేసి ఆ శరీర భాగాలను విసిరివేశాడు. అయినా ఆ రెండు భాగాలు మాయాశక్తితో కలిసిపోతున్నాయి. అప్పుడు కృష్ణుడు అటో భాగం ఇటో భాగం చేయాలని ఒక పుల్లను చీల్చి సైగ చేసి చెప్పాడు. కృష్ణుడు చెప్పిన విధంగా భీముడు చేశాడు. అప్పుడు జరాసంధుడు మరణించాడు. జరాసంధుని గెలిచిన తర్వాత మగధ భీముడి సొంతమైంది. అయినా కృష్ణుడు జరాసంధుడి కుమారుడైన సహదేవుడికి పట్టాభిషేకం చేశాడు. యదస్వరుడికి సామంతుడిగా ఉంటానని సహదేవుడితో ప్రతిజ్ఞ చేయించాడు. అలాగే జరాసంధుడు బంధించిన వంద మంది రాజులను కృష్ణుడు, భీముడు, అర్జునుడు విడిపించారు. వారంతా ధర్మరాజుని సామ్రాట్టుగా అంగీకరించారు. అలా భవిష్యత్తులో వచ్చే కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల బలాన్ని పెంచే అతి ప్రమాదకరమైన జరాసంధుడిని వ్యూహాత్మకంగా కృష్ణుడు భీముడితో సంహారం చేయించాడు. అక్కడితో ధర్మరాజు రాజసూయ యాగానికి ఆటంకాలు తొలగాయి. జరాసంధుడి సంహారం తర్వాత ధర్మరాజు రాజసూయ యాగానికి ఎదురు నిలిచే వారు ఎవరూ లేరు.
దుర్యోధనుడు ధర్మరాజుకి తమ్ముడే కనుక అతన్ని పాండవులు శత్రువుగా చూడలేదు. పైగా శ్రీకృష్ణుని ఆహ్వానించినట్లే కౌరవులను, కర్ణుడిని కూడా ధర్మరాజు సాదరంగా రాజసూయ యాగానికి ఆహ్వానించాడు. ఇంద్రప్రస్థం, మయసభ అద్భుతాలను చూసేందుకు దుర్యోధనుడు, కర్ణుడు, శకుని వీరంతా రాజసూయ యాగానికి వచ్చారు. అంతేకాదు, భరతఖండం నలుమూలల నుంచి వచ్చే రాజులు తెచ్చే కానుకలను స్వీకరించి భద్రపరిచే పనిని దుర్యోధనుడికి ధర్మరాజు అప్పచెప్పాడు. కర్ణుడు దానంలో గొప్పవాడు కాబట్టి రాజసూయ యాగంలో యాచకులు అడిగింది లేదనకుండా దానం చేసే గొప్ప పనిని కర్ణుడికి పాండవులు అప్పగించారు. ఇక భోజనాలు, ఆతిథ్యం బాధ్యతలను భీముడు చూసుకున్నాడు. శ్రీకృష్ణుడికి ఏ లోటు రాకుండా చూసే బాధ్యతను అర్జునుడు చూసుకున్నాడు. యాగం ఏర్పాట్లన్నీ నకులుడు, పండితులను సత్కరించే బాధ్యతలను సహదేవుడు చూసుకున్నారు. ఇలా రాజసూయ యాగం అద్భుతంగా జరిగింది. ప్రతి గొప్ప యాగంలోనూ అగ్రపూజ అనేది ప్రధానం. ఆ అగ్రపూజను విశిష్ట వ్యక్తులకు యజమాని చేయాలి. రాజసూయ యాగంలో వచ్చిన అతిథుల్లో విశిష్టమైన వ్యక్తికి అగ్రపూజను చేయాలని ధర్మరాజు అనుకున్నాడు. ఎవరికి సత్కారం చేయాలో సభికులే చెప్పాలని ధర్మరాజు పెద్దలను అడిగాడు. శ్రీకృష్ణుడే నారాయణ స్వరూపుడని, ఆయన ఉంటే విశ్వమే ఇక్కడ ఉన్నట్లని శ్రీకృష్ణుడికే అగ్రపూజ చెయ్యాలని సహదేవుడు మరో ఆలోచన లేకుండా చెప్పాడు. సహదేవుడు మాటను సభలోని ఋషులు, భీష్ముడు సహా పెద్దలంతా ఆమోదించారు. ఆ తర్వాత అత్యంత వైభవంగా శ్రీకృష్ణుడికి అగ్రపీఠం వేసి ధర్మరాజు అగ్రపూజలు చేశాడు. కానీ శ్రీకృష్ణుడికి అగ్రపూజ చేయడం ఆ సభలో ఉన్న శిశుపాలుడికి నచ్చలేదు. చేది రాజ్యానికి చక్రవర్తి శిశుపాలుడు. శ్రీకృష్ణుడు ఐదుగురు మేనత్తల్లో ఒకరైన శృతశ్రువ కుమారుడే శిశుపాలుడు. అంటే శ్రీకృష్ణుడికి సొంత బావ. చిన్నప్పటి నుంచి శిశుపాలుడు శ్రీకృష్ణుడిని శత్రువులాగే చూశాడు. శిశుపాలుడు పుడుతూనే నాలుగు చేతులతో మూడు కళ్ళతో పుట్టాడు. అలా అసాధారణంగా జన్మించిన శిశుపాలుణ్ణి చూసి అతని తల్లి శృతశ్రువ భయపడింది. అప్పుడే ఒక మహానుభావుడు ఆ శిశువుని ఎత్తుకున్నప్పుడు రెండు చేతులు ఒక కన్ను పోతాయని, కానీ ఆ మహాభా మహానుభావుడి చేతుల్లోనే శిశుపాలుడి మరణం ఉంటుందని జ్యోతిష్యులు చెప్పారు. అలా ఒకసారి శ్రీకృష్ణుడు మధురకు వచ్చిన తర్వాత ఒకసారి తన మేనత్త శృతశ్రువ ఇంటికి వెళ్ళాడు. శిశుపాలుణ్ణి ఎత్తుకున్నాడు. అప్పుడే శిశుపాలుడికి అదనంగా ఉన్న రెండు చేతులు ఒక కన్ను మాయమయ్యాయి. అయితే శ్రీకృష్ణుడి చేతిలోనే తన కుమారుడి మరణం ఉంటుందని తెలిసి శృతశ్రువ భయపడింది. తన ఎదురుగా నూరు తప్పులు చేసే వరకు భరిస్తానని, ఆ తర్వాతే శిశుపాలుని దండిస్తానని తన అత్త అత్త శృతశ్రువకు కృష్ణుడు మాట ఇచ్చాడు. విష్ణువు ద్వారపాలకులైన జయ విజయులు శాపవశాత్తు మూడు జన్మల్లో రాక్షసులుగా పుట్టి విష్ణు అవతారాల చేతుల్లోనే మరణించాలన్నది విధి. ఒక యుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులుగా జన్మించారు. వారిని వరాహ నారసింహ అవతారాల రూపంలో విష్ణువు సంహరించాడు. రామాయణ కాలంలో జయ విజయులు రావణ కుంభకర్ణులుగా జన్మించారు. వారిని శ్రీరాముడు సంహరించాడు. ద్వాపరంలో జయ విజయులు శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారు. వారిని శ్రీకృష్ణుడు సంహరించాడు. అలా రాజసూయ యాగంలో శ్రీకృష్ణుడికి అగ్రపూజ జరుగుతున్న సమయంలో శిశుపాలుడు అడ్డుపడ్డాడు. పైగా తన ప్రాణమిత్రుడైన జరాసంధుడి మరణానికి కృష్ణుడే కారణమని తెలిసి ఆ దేవదేవుని ఆ అవమానించేందుకు శిశుపాలుడు యాగానికి వచ్చాడు. శ్రీకృష్ణుని నానా మాటలు అన్నాడు. తీవ్రమైన మాటలతో అవమానించాడు. అన్ని మాటలు అంటున్నా కృష్ణుడు చిరునవ్వుతోనే వింటున్నాడు. అతని ప్రతి మాటను లెక్క పెడుతూ ఉన్నాడు. కానీ కృష్ణుడికి జరుగుతున్న అవమానం సభలో చాలామందికి బాధ కలిగించింది. ముఖ్యంగా పాండవులు శిశుపాలుని సంహరిస్తామని హెచ్చరించారు. అయినా శిశుపాలుడు లెక్క చేయకుండా కృష్ణుణ్ణి నానా మాటలు అంటూనే ఉన్నాడు. అలా కృష్ణుడి ముందు వంద తప్పులను శిశుపాలుడు చేసే చేసేశాడు. తన తల్లికి మాట ఇచ్చినందుకు వంద తప్పుల వరకు కృష్ణుడు బావ అయిన శిశుపాలుణ్ణి క్షమించాడు. వందో తప్పు అవ్వగానే క్షణాల్లో శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం శిశుపాలుడి శిరస్సును ఖండించింది. శిశుపాలుడు సంహారం తర్వాత రాజసూయ యాగం కూడా ముగిసింది. ధర్మరాజు సామ్రాట్టుగా ఇంద్రప్రస్థ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇది జరిగిన తర్వాత మయసభను చూసేందుకు దుర్యోధనుడు వెళ్ళాడు. అక్కడ భ్రమపడి నీళ్ళల్లో దుర్యోధనుడు పడ్డాడు. అలా దుర్యోధనుడు పడింది చూసి అక్కడ నవ్వింది భీముడు. కొంతమంది రాజులు కానీ కొంతమంది రాజులు అలా దుర్యోధనుడు పడింది చూసి అక్కడ నవ్వింది భీముడు, కొంతమంది రాజులు. కానీ సినిమాల్లో ద్రౌపది నవ్విందని చూపిస్తారు. అది శుద్ధ తప్పు. భారతంలో కానీ భాగవతంలో కానీ మయసభ ఘట్టంలో ద్రౌపది నవ్వలేదు. మన ఇతిహాసాలను పురాణాలను తప్పుదారి పట్టించేందుకు కొందరు అజ్ఞానులు అలాంటి సన్నివేశాలను సృష్టించారు.
ధర్మరాజు, అర్జునుడు వారిస్తున్న భీముడు దుర్యోధనుని చూసి నవ్వాడు. అది అవమానంగా భావించి దుర్యోధనుడు వెళ్ళిపోయాడు. తన తండ్రిని రెచ్చగొట్టేందుకు తను పడిపోతే అందరూ నవ్వారని ఇలా అబద్ధాలు చెప్పాడు. అలా కురుక్షేత్ర యుద్ధానికి మరో పునాది అయింది. ఇది అసలు కథ. జరాసంధుడు శిశుపాలుడు మరణించాక అతని కూటమిలో ఉన్న రాజులు ఎలాగైనా కృష్ణుణ్ణి సంహరించాలనుకున్నారు. శిశుపాలుడి అన్న దంతవక్త్ర. వీరికి మరో స్నేహితుడు సాల్వరాజు. ఈ సాల్వరాజు యదువంశాన్ని నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. కానీ రుక్మిణి స్వయంవరం సమయంలో కృష్ణుడితో చావు దెబ్బలు తిన్న వారిలో ఈ సాల్వుడు కూడా ఉన్నాడు. కనుక కృష్ణుని ఎదుర్కోవాలంటే గొప్ప శక్తులు కావాలని సాల్వుడు అను అనుకున్నాడు. అందుకు శివుడి కోసం సంవత్సరం పాటు ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఈ సృష్టిలో దేవతల దగ్గర కూడా లేనంత శక్తివంతమైన ఆయుధాలతో కూడిన విమానాన్ని ప్రసాదించాలని సాల్వుడు కోరాడు. అప్పుడు శివుడు సాల్వుడు కోరుకున్న ఒక భారీ విమానాన్ని చేసివ్వాలని మయుడిని ఆజ్ఞాపించాడు. అలా మయుడు సాల్వుని కోసం తయారు చేసిన విమానమే సౌభక విమానం. భాగవతంలో ఈ విమానం గురించిన వర్ణన ఉంది. ఇప్పుడు యుద్ధాల్లో వాడుతున్న యుద్ధ విమానాల కన్నా అడ్వాన్స్డ్ విమానం ఇది. ఆ విమానంలో నివసించవచ్చు, ఒక సైన్యాన్ని తీసుకువెళ్ళ వెళ్ళవచ్చు, రకరకాల ఆయుధాలను ఆకాశం నుంచి ప్రయోగించవచ్చు. ద్వాపర యుగంలోనే విమానాలు ఉన్నాయని చెప్పేందుకు ఈ ఘట్టం సాక్ష్యం. అలా ఈ విమానాన్ని తీసుకుని సాల్వుడు ద్వారకపై యుద్ధం చేయడానికి వెళ్ళాడు. అకస్మాత్తుగా ఆకాశ మార్గాన్ని వచ్చిన సాల్వుడు ద్వారకపై విమానం నుంచి దాడి చేశాడు. ఎన్నో భవనాలను భస్మం చేశాడు. అకస్మాత్తుగా జరిగిన ఈ ఆకాశ యుద్ధంతో ఏం చెయ్యాలో అర్థం కాక ద్వారక ప్రజలు పరుగులు తీశారు. ఆ సమయానికి శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థం నుంచి ద్వారకకు వస్తున్నాడని దారిలో ఉన్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థం నుంచి ద్వారకకు వస్తున్నాడు, దారిలో ఉన్నాడు. అకస్మాత్తుగా ద్వారకపై జరిగిన ఈ దాడికి యదు సైన్యం అప్పటికప్పుడు యుద్ధానికి సిద్ధం కావాల్సి వచ్చింది. ఆ సమయంలోనే మయసభలో జరిగిన అవమానానికి బదులు తీర్చుకునేందుకు హస్తినలో శకుని పన్నాగం పన్నాడు. ఈ యుద్ధం జరుగుతున్న సమయానికి హస్తినలో ధర్మరాజు, శకుని దుర్యోధనుడితో పాచికలాడే కుట్రలు జరుగుతున్నాయి. అలా పాచికల ఆటకు సర్వం సిద్ధమైంది. ఇక్కడ ద్వారకలో సాల్వుడితో యాదవ సైన్యం యుద్ధం చేస్తుంది. ఇరవై ఏడు రోజుల పాటు ద్వారక సైన్యానికి సాల్వుడికి యుద్ధం జరిగింది. సాల్వుడి విమానం చేస్తున్న మాయా ద్వారక ఏడు రోజు ఏడు సైన్యానికి అర్థం కాలేదు. ఏది సైన్యానికి అర్థం కాలేదు. ఈ విమానం ఇన్విజిబుల్ విమానంగా భాగవతంలో చెప్పారు. సౌభక విమానం అకస్మాత్తుగా మాయం కాగలదు, ఇంకో చోట ప్రత్యక్షం అవ్వగలదు. ఆ రోజుల్లోనే ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది. ఆ విమానాన్ని చూడనిదే ఆ సౌభక విమానం గురించి భాగవతంలో రాయడం సాధ్యం కాదు. ఆ విమానం నుంచి పైప్ వెషన్స్, దివ్యాస్త్రాలు ఇలా అన్నిటినీ సాల్వుడు ప్రయోగించాడు. సాల్వుడు తన వైమానిక దాడితో చాలా వరకు ద్వారకను నాశనం చేశాడని భాగవతంలో కూడా ఉంది. ద్రౌపదిని నిండు సభలో దుశ్శాసనుడు లాక్కువచ్చిన సమయానికి కృష్ణుడు ద్వారకకు చేరుకుని ఇక్కడ సాల్వుడితో భీకర యుద్ధం చేస్తున్నాడు. కృష్ణుడు తన ఆయుధాల్లో శక్తివంతమైన గదను ప్రయోగించి ముందు సాల్వుడి విమానం ధ్వంసమయ్యేలా చేశాడు. సాల్వుడు నేల మీద పడిపోయాడు. వెంటనే సాల్వుడి చేతులను కృష్ణుడు ఖండించాడు. సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సాల్వుడి శిరస్సును ఖండించాడు. అక్కడితో సాల్వుడి సంహారం ముగిసింది. కానీ భాగవతంలో ఈ ఘట్టం చాలా ముఖ్యమైనది. మహాభారత కాలంలో అత్యాధునిక సాంకేతికత ఉందని చెప్పే ఘట్టం ఇది. ఆ కాలంలోనే యుద్ధ విమానాలు కూడా ఉన్నాయని సాల్వుడి ఘట్టం చెప్తుంది. తలుచుకుంటే క్షణాల్లో కృష్ణుడు ఆ యుద్ధాన్ని ఆపగలడు. కానీ అవసరమైన చోటే దైవలీలలు చేశాడు. మానవుడిగా పుట్టినందుకు విధిరాతను బట్టే కృష్ణుడు నడిచాడు. అక్కడ సాల్వుడితో కృష్ణుడు యుద్ధం చేస్తున్న రోజే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంది. కురుక్షేత్ర యుద్ధం ఈ ఘట్టం నుంచే మొదలైంది. కృష్ణుడు అవతరించిందే రాక్షస సంహారం కోసం. ఆ రాక్షస సంహారం జరగాలంటే పాండవులు ద్రౌపదులకు అవమా అవమానం జరగడం విధిరాత. కానీ ద్రౌపది మాన ప్రాణాలను రక్షించేందుకు సాల్వుడితో యుద్ధం చేస్తూనే హస్తినాపుర సభలో తన లీలను ప్రదర్శించాడు. ద్రౌపది వస్త్రాలు వలుస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. చివరికి వస్త్రాలను లాగుతున్న దుశ్శాసనుడు కూడా కుప్పకూలిపోయాడు. ద్రౌపది ఆగ్రహమే కురుక్షేత్ర యుద్ధానికి బీజం వేసింది. తన మిత్రులైన జరాసంధ, శిశుపాల, సాల్వ ఇలా ముగ్గురు వెంట వెంటనే మరణించడం దంతవక్త్రుణ్ణి బాధించింది. శ్రీకృష్ణుడి ఐదుగురు మేనత్తల్లో ఒకరైన శృతదేవి కుమారుడు దంతవక్త్ర. రాక్షస దంతాలతో కూడిన అతడికి దంతవక్త్ర అనే పేరు పెట్టారు. ఇతను కూడా శ్రీకృష్ణుడికి స్వయాన భావ.
పాండవులు, శిశుపాలుడు, దంతవక్త్రుడు వీరంతా పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు, అన్నదమ్ములు. వీరందరికీ బావ కృష్ణుడు. శిశుపాలుడు, దంతవక్త్రుడు సొంత అన్నదమ్ములని చాలామంది అనుకుంటారు, కానీ కాదు. శిశుపాలుడు, దంతవక్త్రుడు పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు, కానీ ఇద్దరు సొంత అన్నదమ్ముల్లానే పెరిగారు. శిశుపాలుడు అంటే దంతవక్త్రుకు ప్రాణం. అతను మరణించాడని తెలిసి తట్టుకోలేకపోయాడు. సాల్వుడి మరణం తర్వాత నేరుగా ద్వారకకు వెళ్ళాడు. కృష్ణుడిని సంహరించాలని అనుకున్నాడు. ఎదురుపడిన కృష్ణుడిని శిశుపాలుడు లాగే దంతవక్త్ర నానా మాటలు అన్నాడు. కృష్ణుడు తన శక్తివంతమైన గదతో దంతవక్త్రుని ఒకే దెబ్బతో సంహరించాడు. అతని మరణం చూసి శిశుపాలుడు సొంత తమ్ముడైన విదురథ కృష్ణుడిపై దాడి చేశాడు. అతన్ని తన అన్నని సంహరించినట్లే సుదర్శన చక్రంతో శిరస్సు ఖండించాడు. అక్కడితో భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడి వైపు చేరే జరాసంధ, శిశుపాల, దంతవక్త్ర, సాల్వా లాంటి శక్తివంతమైన రాజులందరినీ యుద్ధానికి ముందే శ్రీకృష్ణుడు తన వ్యూహాలతో సంహరించాడు. అందుకు పాండవులు యుద్ధంలో గెలవడం వెనుక ఉన్న శక్తి శ్రీకృష్ణుడు. ఈ ఘటనల తర్వాత కౌరవ పాండవుల యుద్ధ సన్నాహాలు మొదలయ్యాయి. అటు రాజసూయ యాగం తర్వాత దుర్యోధనుడు శకుని కుట్ర వల్ల మాయాజూదంలో ధర్మరాజు ఓడిపోయాడు. మహాభారతంలో దారుణమైన ఘట్టంగా చెప్పబడుతుంది ద్రౌపది వస్త్రాపహరణం. కురుక్షేత్ర యుద్ధానికి పునాది వేసింది. దుష్ట సంహార సమయం కోసం ఎదురు చూస్తున్న కృష్ణుడు యుద్ధం వైపే నిలబడ్డాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి చరిత్రలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.